జై శ్రీరామ్. ఇది రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై మోడల్ సార్. సేల్ అయిపోయింది. కేవలం పదివేలు మాత్రమే తిరిగింది. ఈ వీడియో వచ్చేసి దగ్గర దగ్గర ట్వంటీ డేస్ అయింది సార్ మేము పెట్టి. ఒక అయ్యగారు బండి పదివేల ఎనిమిది వందల నలభై ఆరు కిలోమీటర్ తిరిగింది. Reading original sir. దీనికి రెండు స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్, రెండు steering volume controls, Bluetooth connection, two air bags, co driver air bag, driver air bag, auto climate A C, reverse camera, top end బండి సార్, ఆల్ఫా. ఈ బండి సేల్ అయిపోయింది సార్, కస్టమర్లు తీసుకెళ్తున్నారు. Two thousand nineteen December two thousand twenty registration. టైర్లు కూడా వచ్చేసి దగ్గర దగ్గర ఎయిటీ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయి. Petrol variant, Alpha variant, top end. అన్న రండి. అరే ఇదా కీ పట్టుకో, కీ మంచిగా పట్టుకో, చూడు మంచిగా చూడు కీ ఎట్లుందో. జై శ్రీరామ్ సార్.
జై శ్రీరామ్.
హాయ్ అన్న. అన్న బండి ఎట్లుంది? మీరు ఎంతసేపు అయ్యి వచ్చి ఇక్కడికి?
ఆ, నా పేరు శ్రీనివాస్ గౌడ్, మాది తొర్తి విలేజ్, ఏర్గట్ల మండల్, నిజామాబాద్ డిస్టిక్. నేను ఒక టూ డేస్ బ్యాక్ ఇన్స్టాగ్రామ్ రీల్స్లో చూసిన ఈ చారిత్ర్య కార్ బజార్ వాళ్ళది. అది చూసి కాల్ చేస్తే మంచి రెస్పాన్స్ ఇచ్చిర్రు. జస్ట్ ఈరోజు చూ కార్ చూద్దాం మరి ఎట్లా ఉంది అని వచ్చిన చాలా రకాల కార్లు చూపించడం జరిగింది. ఆ, నన్ను స్పెసిఫిక్గా బెలోనా కావాలా మంచి కార్ అని అంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళ ఓనర్ దగ్గర నుంచి కాల్ చేసి ఈ కార్ చూపించడం జరిగింది. కార్ బాగా నచ్చింది. రేటు నేను అనుకున్నట్టు ఆ, ఇచ్చారు. మంచి సర్వీస్ ఇచ్చారు.
అంటే మా దగ్గర ఉన్న వెహికల్స్ ఎట్లున్నాయి? చాలాసేపు అయ్యాయి కదా, మీరు పొద్దున తొమ్మిది గంటలకు వచ్చారు కదా, వచ్చి ఎన్ని వెహికల్స్ చూపెట్టినాం, ఎట్లా అంటే మా రెస్పాన్స్ ఎట్లుంది మీకు?
వెహికల్స్ అన్ని
వెహికల్స్ జెన్యున్ ఉన్నాయా లేకపోతే ఏమైనా యాక్సిడెంట్ బండ్లు అయితే ఎట్లున్నాయి? యాక్సిడెంట్ కాక జెన్యున్ బండ్లు అని చెప్పినామా ఏమైనా చెప్పినామా?
బండ్లు జెన్యునే ఉన్నాయి, అన్ని రీజనబుల్ రేట్లే ఉన్నాయి. కాకపోతే మేము స్పెసిఫిక్ గా బెలోనే కావాలని చూ- అడిగి కొంచెం వెయిట్ చేస్తే వేరే దగ్గర నుంచి తెప్పించి బెలోనా ఇచ్చారు. మేము తీసుకున్నాం. మేము
మీది కూడా అక్కడేనా సార్? ఓకే, వీళ్ళు నలుగురు వచ్చిర్రు సార్. మార్నింగ్ వచ్చిర్రు, నైన్ ఓ క్లాక్ వచ్చిర్రు. నైన్ ఓ క్లాక్ వచ్చి కాల్ చేసారు. కాల్ చేసి ఇక మాకు తక్కువ తిరిగింది బండి ఉండాలంటే ఒక షిఫ్ట్ ఉంది, ఇక షిఫ్ట్ కాదన్న నాకు బెలానో కావాలని ఈసారి మరీ మరీ బెలానో కోసం వచ్చిండు. నాకు కలర్తో కాంప్రమైజ్ అయితే సార్, నాకు రీడింగ్ తక్కువ ఉండాలంటే ఇది ఒక one week twenty twenty five days అవుతుంది ఈ బండి పెట్టి. ఇది మా దగ్గర కూడా లేకుండే కస్టమర్ దగ్గర ఉండే. వీళ్ళ ముంగట మీ ముందే నేను కస్టమర్ డైరెక్ట్ కాల్ చేసిన, డైరెక్ట్ కస్టమర్తో వీళ్ళతో మాట్లాడించిన, వీళ్ళు కస్టమర్ మాట్లాడుకో డీల్ అయిపోయింది సార్.
అవును.
ఈ బండి తీసుకెళ్తారు నిజామాబాద్ జిల్లా,
ఏర్గట్ల మండల్, తొర్తి విలేజ్.
నిజామాబాద్ జిల్లా ఎదురుగట్ల మండల్, ఏర్గట్ల మండల్, ఏర్గట్ల మండల్ తుర్తి విలేజ్.
తొర్తి
ఓకే, ఇలా నిజామాబాద్ జిల్లా తుర్తి ఏర్గట్ల మండల్ తుర్తి విలేజ్ ఇప్పుడు తీసుకెళ్తారు sir. Anyway sir, congrats, congrats అన్న.
thank you.
Okay sir, thank you.
Thank you.